బండి వేసినా.
చేసియా.
ఎందుకు చేసావు?
చేసియా.
ఎందుకు చేసావు?
ఎగసిపడే అగ్గి జలం మీద పడే కొండ బిలం దాటగల గుండె బలం మనకి ఓవరం మొరటుతనం.
ఆవురా, నువ్వు వేరేవా? మా కొట్లాడుతురా.
మరి ఎందుకు కొట్లాడుతుర్రా?
బండి మంచి,
మరి ఎందుకు కొట్లాడుతుర్రా?
బండి మంచి.
Hello guys, welcome to fun budget. మనం బండి అయితే మొత్తం సద్దాం గణేష్ ఖరాబ్ చేసినట. అది చిన్న అనుకున్నాం కానీ చాలా పెద్ద అయింది ప్రాబ్లం అయితే అది. చూడండి ఒకసారి అగో.
నేను 10 రోజులు లేకుంటే దానికి బండి ఇచ్చిపోయినా మొత్తం ఎట్లా వేసింది చూడండి. ఇండికేటర్ ఎడ కొట్టింది మొత్తం గబ్బు గబ్బు చేసింది బండి. బండి ఎట్లుండే ఫస్ట్, ఇప్పుడు ఎట్లా అయింది చూడు మొత్తము.
పాపం అట్లా ఏడుస్తుండ్రు అయ్యా. ఒకసారి ఖర్చు దగ్గర దగ్గర తీసుకురా ఒకసారి.
ఆయనకైతే ఫోన్ అయితే చెయ్యి ఒకసారి,
ఫోన్ చేద్దామా?
ఆయనకైతే ఫోన్ చెయ్యి. ఫస్ట్ బండి ఎట్లుండే ఇప్పుడు ఎట్లా అయింది చూడు మొత్తం. నాకు ఏమనలేకపోతున్నా.
ఏం రా ఫోన్ కాలేదు ఇంకా.
ఒకసారి
అన్న అయితే చాలా బాధపడుతుండు. అన్న మొక్కలు చూస్తుంటే అయితే చాలా జాలి.
హలో, ఎడను ఎడిగిరా ఒకసారి గుడి కాడికి. జల్దిరా,
ఆడైతే వస్తున్నట్ట, వచ్చినాక చూద్దాం.
ఈడ
1 hour later.
ఆడ వస్తుంది రమ్మని.
ఆగు వచ్చిండు ఫ్రెండ్ మనోడైతే. నా నమస్తే చాలా జరా ఇక్కడ అన్ననే మాట్లాడుతున్నా జర అన్నతో మాట్లాడుతా. అన్నది ఏమో చేసావు
బండి ఎట్లా ఇచ్చినా నీకు?
ఎందుకేమే
బండి ఎట్లా ఇచ్చినా నీకు? ఫస్ట్ 10 రోజులు లేకుండా బండి చేతిలో పెట్టిపోతే ఏం చేసినారా బండి?
ఎందుకు ఏడేమని చెప్పి
ఆ ఇండికేటర్ ఏందిరా మొత్తం ఆయిల్ కారుతుంది బండి.
ఆయిల్ కాకుండా నువ్వు వచ్చినప్పుడు అట్లే చూడు చూడు, ఇండికేటర్ వస్తుంది అది పెడితే చూడు.
ఎట్లా ఎట్నే ఎట్లుండే చూడు, ఏడో మొత్తం విరిగిపోయింది ఇది.
ఏ వస్తలేదు అది.
ఇప్పుడు ఎట్లుందిరా బండి? అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది?
ఎట్లుందంటే అయితే బాయ్ బండి మిస్టేక్ అయింది.
ఏమైతుంది?
ఇప్పుడు ఏమైంది
అదే రా 10 రోజులు నీ చేతిలో పెట్టిపోయినా ఇలాకే నేను నీకు ఇచ్చిన అంటే అర్థం చేసుకో.
మేము అడిగినా లేరా మాకు.
అర్థం చేసుకో అంటే ఇప్పుడు అయితే
నీ మీద నమ్మకంతో ఇచ్చిండాడు.
నీ మీద నమ్మకంతో ఇచ్చిన నేను, నిజంగా మజాక్ కాదు.
ఇప్పుడు ఏమైంది ఇప్పుడు?
మేము అడిగితే మాకు ఇలే మళ్ళీ ఇప్పుడు
బండి ఎట్లుంది అది చూడు ఫస్ట్.
అరే ఎప్పుడైతే ఏమైంది అది చెప్పు నువ్వు.
అరే బండి చూడు సదా, నీకు అర్థమవుతుందా? బండి ఎట్లయింది చూడు, కింద ఆయిల్ కడుతుంది బండి మొత్తం.
ఇప్పుడు ఇండికేటర్ తెప్పియాలా?
అరే నేను అయిపోయామని అడుగుతున్నా నేను.
మన ఎట్లయింది ఎట్లా అని చూపిస్తున్నావుగా.
ఎట్లా ఖరాబ్ చేస్తాను అంటున్నాడు ఇప్పుడు.
అరే అయిందిరా బాయ్ ఖరాబు అయింది.
అది ఎట్లా అయింది అది అంటుండు. ఖరాబ్ అయింది అయ్యి కాలే అట్లే ఎట్లా అయింది అది.
అయిందా?
నువ్వు ఉల్టా సీదా మాటలు మాట్లాడక.
ఎట్లయిందంటే గల్లీలో పెట్టిన పోరోలు కొట్టిరేమో వాళ్ళ
అరే ఉల్టా మాటలు మాట్లాడకు, ఉల్టా మాటలు మాట్లాడకు. బండి ఈయన బండి వెళ్ళి ఎవ్వరికి చేయలే నేను ఇంతవరకు, గల్లీలో ఎవ్వరికి చేయలే నేను. నీకు ఇచ్చిన, నీకు ఇస్తా బండి ఎట్లుంది ఇప్పుడు? ఫస్ట్ ఎట్లుండే బండి?
ఉండేమో ఆయన ఇప్పుడు అయిందిరా బాయ్, బై మిస్టేక్ అయింది.
అరే ఎందుకైతే రా మంచి నేర్చుకో, మంచిగా ఉందిరా బండి మొత్తము, మంచిగా చూసుకున్నా దాన్ని నేను.
చూసుకున్నాయేమో కానీ ఇప్పుడు ఏం చేయలేము కదా ఇప్పుడు. అని చెప్పేమంటే చెప్పిస్తాం అలా.
అరే నేను చెప్పేమని అడుగుతున్నారా? మొత్తం ఖరాబ్ అయిందిరా. ఇగో అది చూడు, టైర్ కాడ చూడు.
అరే
ఆయిల్ కడుతున్నట్టారా ఇప్పుడు అది? ఇది కొంచెం మళ్ళీ బండి లేపి అంటున్నావు. బండి మొత్తం ఇది ఎంత ఎట్లా పెంచుడు ఇది?
లేపినావు బండి, లేపినావు నువ్వు?
లేపలే నేను, లేపలే.
మరి ఇది ఎంత ఎట్లా పోతుంది ఇది?
వీలు కొట్టినావు నువ్వు, కొట్టినావు నువ్వు.
ఎవరు చెప్పారు నీకు లేపిరని?
అరే మొత్తం ఇరిగిపోయిందిరా
ఎవరు చెప్పారురా భయ్?
మరి ఎట్లా ఖరాబ్ అవుతుంది మళ్ళీ ఇది?
మళ్ళీ బండి కొట్టదాకా తెచ్చుకోక చెప్తున్నా. మొత్తం ఇరిగిపోయింది బండి, మొత్తం ఇరిగిపోయింది.
కొడతావా ఇప్పుడు నువ్వు? కొడతావా?
కొడతావు అంటే ఏంద్రా మళ్ళీ ఇరిగిపోయింది మళ్ళా.
ఇరిగిపోయిందంటే అది చెప్తున్నా రా భయ్, చేపియమంటే చేపిస్తా.
చెప్పేమని అడుగుతున్నా నేను మళ్ళీ ఇప్పుడు.
మళ్ళా నువ్వు కొడుతూ గిడతావు అంటున్నావు నువ్వే.
అరే మాట్లాడరా, ఆ నమ్మకం తోటి ఇచ్చిండు. నువ్వు మంచిగా ఉంచుకుంటావు బండి, నువ్వు ఇట్లా ఖరాబ్ చేస్తాను అనుకోలే కాడైతే.
ఎందుకంటే అవుతుంది రా భయ్, మిస్టేక్ అయింది అది గల్లీలో పెడితే.
ఎందుకంటే అరే నీ చేతిలో మంచిగా పెట్టి పోయినా. అరే అవురా బాయ్ మంచిగా ఇచ్చినా నీకు ఉండాలి కదా నీకు.
నేను ఇంటికాడ 2 రోజులు లేను, అయితే బండి పెట్టిపోయినా పోరా.
ఓవన్కి ఇచ్చినావు బండి?
ఏం చేసిరు ఇంట్లో పెట్టిపోయినా.
ఓవన్కి ఇచ్చినావు? ఓవన్కి ఇచ్చినావు బండి నువ్వు?
ఎవరికి ఎవరికి ఇచ్చినా చెప్పు.
ఓవన్కి ఇచ్చినావు మళ్ళీ నీ బండి ఎట్లుండే? ఇగో ఇదా ఈ మొత్తం వీలు కొట్టినావు నువ్వు మొత్తం బండిని కొట్టినవురా.
వీలైతే కొట్టలే నేను, కొట్టలే. వీడియోలు ఉన్నాయా?
అరే కొట్టనే పోతా అది
కొట్టేనా ముందు కూడా అట్లనే ఉంటాయి.
అరే నువ్వు కొట్టదాకా తెచ్చుకోక చెప్తున్నా మళ్ళా కాదు.
ముందే అంటే మంచిగా నీట్. అరే
కొట్టేది కొట్టేతే చూడు.
ఏమి ఇస్తావు కొడితే ఇప్పుడు?
ఏమి కొడితే ఏమి ఇస్తారా? నువ్వు గమ్మత్ మాట్లాడతావు.
మా ఏంద్రా అరే ఏం రా ఇట్లా చేస్తున్నాడు? చేతిలో ఈయనకి ఇంకో మనీ అనికేలే మనం.
అయితే ఇప్పుడు ఏమైంది బాధ ఏం చెప్పు నువ్వు.
అరే నేను ఈయనకే వెళ్ళే, మనోనికి వెళ్ళే మన బండి నీకు ఇచ్చినారా
అరే మేము అడిగినాం రా, నాకు అడిగితే ఏనే లేదు. నీ మీ నమ్మకంతో నీకు ఇచ్చి నువ్వు గిట్ల వేసావు, నేను కూడా అనుకోలే కదా.
అరే అట్ట అయితే నేను కూడా అనుకోలేను కారా మళ్ళా.
నాతో ఇంతకన్నా మంచిగా ఉంచుకుంటు కదా నా తను ఉంటే.
అన్నా? ఇప్పుడు నీకు బండి ఇస్తా తీసుకో, మొత్తం తీసుకో మళ్ళీ.
మొత్తం ఎట్లా తీసుకో అంటే ఇప్పుడు నేను కూడా అంటా మళ్ళా.
ఏమంటావు?
ఇల్లు మొత్తం తీసుకుంటాను.
అరే నువ్వు ఒళ్ళుట మాట మాట్లాడ.
ఇప్పుడైతే ఏమైందిరా అంత మంచి అడుగుతున్నా చెప్పురా అని.
నాకు ఏం లేదురా, నా బండి ఎట్లుంది అట్లా ఇచ్చి
చేసి అనరా ఏం చేస్తావు?
నాకు ఏం అడగకు. నేనేం అడగలేను ఇంతవరకు. నా బండి ఎట్లుంది అట్లా ఇచ్చి.
తెచ్చియా ఏం చేస్తావు?
ఏం తెచ్చు, ఏం తెచ్చు?
తెచ్చియా నువ్వు ఎందుకు ఇస్తావురా భయ్? అడగంగా ఇస్తావా నువ్వు నాకు?
అరే నీకు ఏంద్రా ఎవ్వని చేయలే, నీకు ఏదో మనోనని ఇచ్చిన నీకు.
మొత్తం అనేది నువ్వే అంటున్నావు, మళ్ళా చేసి అంటున్నావు, మనల్ని మళ్ళీ ఇచ్చిన నేను చేసి అంటున్నా.
చేసి మళ్ళా బండి చేసి మళ్ళా ఎందుకు చేసావు?
అరే కొట్టేదాకా తెచ్చుకోకు నువ్వు మళ్ళా.
అరే నీకు ఏదో పాపని బండి ఇచ్చిపోతే నువ్వు మళ్ళా నాకు వస్తే మళ్ళా.
మా దగ్గర కూడా ఇంకోటి కాదు, బండి ఇచ్చినావు మళ్ళీ ఇచ్చినా ఇయ్యలేనా?
ఇచ్చినావురా బండి ఎట్లుంది మళ్ళీ ఇప్పుడు చూసుకో ఒకసారి.
అరే అయిందిరా బాయ్ బాయ్ మిస్టేక్ లా చేపిస్తా అంటున్నావా?
ఎందుకైతే బండి ఎట్లుంది బే?
జరుగురా ఏమైంది?
ఏంద్రా వీలు కొట్టినావు, ఇరిగిపోయింది, ఎవరు నడుస్తారు అప్పుడు?
చెప్పిస్తా అంటున్నావా?
చేపి మళ్ళీ ఇప్పుడు ఏపి మంచిగా మళ్ళా బండి ఎట్లా షోరూమ్ ఉంది అట్లా ఇచ్చి మళ్ళీ బండిని.
ఎట్లా ఇచ్చా నువ్వు కొత్త బండి ఇప్పేయమంటున్నావు ఇప్పుడు నువ్వు నాకు?
ఎవరు అమ్మత ఇప్పి మళ్ళీ కొత్త బండి ఇప్పి మళ్ళీ ఆయిల్ కడుతుంది బండి మొత్తం ఎట్లయింది చూడు మళ్ళా.
కాదురా నాతో ఏం కాదు, ఎక్కువ మాట్లాడితే మంచిగా ఉండదు చెప్తున్నా.
అరే ఆడు కొనుక్కో 2 నెలలే కాలేరు అది బండి, ఆడు కొత్త బండి అది.
అరే నేను అడిగిన అర పైసలు నేను బండి కొనుక్కుంటప్పుడు ఏదో మనం బండి ఇచ్చిపోయినా నేను.
అరే ఇచ్చిన అవుతుంది రా భయ్, బై మిస్టేక్లు అయింది, అయితే అది అవుతుంది అది ఎందుకంటే అంటే చెప్పు అవుతుందా నీకు ఇప్పుడు అది?
ఎందుకైతుంది రా? అరే నేను ఎందుకైతే చెప్పు. నేను అరే మనం బండి ఇచ్చినా మంచిగా నేర్చుకోవాలని ఏదో దగ్గర పెట్టుకుంటామని ఇచ్చిన నేను మంచిగా.
ఇప్పుడు అవుతుందా నీకు చెప్పు అవుతుందా రా?
చెప్పైతుందా రా? ఇప్పుడు నీకు ఇచ్చినా మంచిగా ఉంచుకోవాలి సరే చెప్పయింది. నువ్వు వీలు కొట్టినావు బండి ఇది ఇరిపోయింది రా, ఇరిగిపోయింది అన్ని పోయినా సరే నువ్వు వీలు ఎందుకు కొట్టినావు బండి?
వీలైతే కొట్టలే, కొట్టలే.
నీకు వీలు ఇచ్చిన బండి కొట్టమని ఇచ్చిన ఇరిగిపోయింది
ఎడగొట్టినారా భయ్ వీలు కొట్టింది?
అరే అంతా పోతా, అది అంతా పోయింది.
బండి
ఇగో ఈడ చూడు, కనిపిస్తలే.
అరే లేపినారా భయ్, ఒకసారి లేపినా.
మరి అదే మళ్ళా.
తెలియదుగా.
అదే లేపినా ఆడికే అయితే.
అరే నువ్వు ఉల్టా సీదా మాట మాట్లాడకరా.
ఇప్పుడైతే ఇప్పుడు ఏమైందిరా భయ్, ఒక మాట ఇప్పుడు నువ్వు.
కొడితేనేం ఎట్లుండరా?
అరే మీరు కొట్లాడటానికి ఎందుకు పోతారు బాయ్?
ఆ?
మంచి
నేను ఆగు, సరే రా, అవ్వలేడు. నువ్వు నేను ఉన్నాం.
ఉన్నాం.
ఆ? ఇంకోటి ఉండే మనియాడు ఉండే మన పక్కకు బండి. నువ్వు మనియాడు ఉండే మన పక్కకు. నీకు బండి ఇస్తాపు ఎట్లుండే బండి? ఆడు నాకు తెలుసు అని ఫోన్ చేసి అడిపాలా?
అడుగు.
ఆ? బండి ఎట్లుండే?
అరే ఉండేరా భయ్ నువ్వు.
ఫోన్ చేయి, మనీ అని ఫోన్ చేయి.
అరే ఆడు ఇంకో 2 ఏళ్ళు అవుతుంది బండి.
అని ఫోన్ చేయి, నువ్వు మనీ అని ఫోన్ నువ్వు మనీ అని ఫోన్ చేయవు.
బండి ఇచ్చిండాడు.
రాగా అని చెప్తున్నా.
ఏం చేస్తావు నువ్వు?
కొడతా నేను.
ఏం చేస్తావు?
కొడతా.
ఏ కొట్టదా?
బాయ్, మీరు కొట్లాడకు రా, 2 నిమిషాలు.
కొట్లాడకుంటే మాట్లాడరా, మాట్లాడైపోయినా కొట్లాడుతూనే మీరు.
అరే నేను 2 నెలలు కూడా కాలేరా నా బండి తెచ్చుకొని కొట్లాడకంటే ఏందిరా భయ్ మీరు?
2 నెలలు ఆరా భయ్, గంట గిడ కాలేదేమో నువ్వు తెచ్చుకోకుండా ఎందుకు ఇస్తావు? అడగంగానే ఇస్తావా?
అడిగా అడిగి నువ్వు వేరే కాదుగా.
ఆ?
నువ్వు వేరే కాదుగా.
వేరొండి కాదంటే అవును రా భయ్, వేరొండి కాదు.
నువ్వు వేరే కాదుగా.
నీ ఖరాబ్ అయింది బండి, లైట్ తీసుకోవాలి చెప్పాను, ఎందుకు అడుగుతున్నావు వేరే?
ఆగురు, మేము మనీ ఫోన్ చేస్తా.
హలో, దాన్ని ఎట్లా చూసుకుంటా నేను?
ఎట్లనైనా చూసుకుంటావేమో, అయింది భయ్ మిస్టేక్ లా. చెప్పి ఏం చేస్తావో చెయ్యి, నేను కూడా ఏం చేసేది
మళ్ళా కట్ అయింది.
నేను దాన్ని బంగారం లెక్క చూసుకుంటా. నువ్వు ఏం రా భయ్ గట్ల చేస్తున్నావు మొత్తము?
అవురా, మనీ పిలుస్తావు, మాట్లాడరా అంతటి కూడా.
కొట్టదాకా చూసుకోకు నువ్వు మనీ అయ్యి, నువ్వు మనీ అంటే చేస్తావు.
నా మీద చేతికిస్తావు నువ్వు?
కొట్టదాకా చూసుకోకు నువ్వు మనీ అయ్యి, నువ్వు మనీ అంటే చేస్తావు.
నా మీద చేతికిస్తావు నువ్వు?
కొట్లాడకు రాగు 2 నిమిషాలు.
రాని
ఆగు, 2 నిమిషాలు రాని ఆగు. నువ్వు కొట్లాడకు, నేను ఆగు.
అది చాలా సీదా మాట్లాడుతున్నాను.
మనీ అని పిలుస్తావా?
ఉల్టా మాట చాలా మాట్లాడుతున్నాను నువ్వు. చూసినా?
చాలా మాట్లాడుతున్నా.
అవురా భయ్, ఎట్లుండే బండి? ఎట్లుండేరా బండి ఎట్లుండే?
ఆగు, 2 ఆగురా. రాని ఆగు,
బండి ఎట్లుండే? ఫస్ట్ బండి ఎట్లుండే బే?
తెచ్చుకోకు నువ్వు
బండి ఎట్లుండే?
అరే అరే కొట్లాడే కొట్లాడే మాట్లాడి
కొట్టు మళ్ళా.
లేపుతా, కొడతా, ఏం చేస్తావు?
ఏంద్రా నీది?
సరే ఆయన ఫోన్ చేయి.
చెయ్యి, మనీ అని చేస్తావా ఏమని చేస్తావో చెయ్యి.
చేసిందే తప్పు, మళ్ళీ ఉల్టా మాట్లాడతాం రా నువ్వు.
అరే బాయ్ బండి.
ఏ ఊతురా భయ్, నువ్వు మాట్లాడకావు, అటు వచ్చినాక మాట్లాడతాం. చాలా మాట్లాడుతున్నావు నువ్వు, చూస్తున్నాను నేను. ఏదో మనం బండి ఇస్తాను కాదు నాకు.
కొట్టేదాకా తెచ్చుకోకు చెప్తున్నా ముందే.
నేను ఏం చేస్తా? ఏదో మనం పండిస్తాను, కొట్టదాకా వేసుకోకు, ఏం చేస్తావు అయిపో.
చూసావా?
ఆ?
చూసావా?
చూస్తావు, ఏం చూస్తావు?
సైక్ కామంటావా?
ఏమైనా లేపుతా పోనాడు?
చెప్తలే.
చెయ్యి.
నువ్వు చేసిందే తప్పు, మళ్ళా ఉల్టా మాట్లాడతాం రా నువ్వు.
ఏడాను?
హలో.
ఏడును? ఇంటికాడునా? ఒకసారి మనం గుడికాడికి రా, మన గుడికాడికి.
గుడికాడికి రాడు వెంచర్లా.
ఈయన మన ఘటమే గురించి ఒకసారి రా చెప్తా. నేను చాలా చాలా మాట్లాడుతున్నాను సరే.
రామన్ చూసా.
వస్తారా?
2 hours later.
బండి పెట్టుకుంది ఎట్లా ఇచ్చినావు నువ్వు? నా బండి తీసుకో, ఇక మీ ఇంట్లోనే పెట్టుకోమాల ఇక. తీసుకో జర్రా.
ఇంట్లో ఎక్కువ మాట్లాడితే బండి చేకి తీయకుండా చేస్తామా అలా నేను నువ్వు చూసా చూసా అలా నువ్వు చూసా చూసా అలా.
ఎవరు? బండి మీద చేయి చూడు ఒకసారి, బండి మీద చేయి చూడు, చేయి చూడు అంటున్నాను. బండి మీద చేయి చూడు ఒకసారి, బండి మీద చేయి చూడు, చేయి చూడు అంటున్నాను.
ఏమైందిరా?
బండి ఎట్లుందిరా? ఫస్ట్ మనం ముగ్గురం కూర్చున్నాం, చేతికి ఇచ్చినా కానీ చేతికి ఇచ్చినా ఫస్ట్.
ఏం బండి
మనం అడిగినప్పుడు ఇచ్చిన మనకి నువ్వు నేను అంటే వీడు 10 రోజులు బయటకు పోతా అంటే బండి ఆడు కనీసం అంటే నువ్వు నేను అడ్డమా లేదా?
అడిగినాం.
ఇచ్చింది అడిగాలే మనకి.
నేను నీకు ఎవరికైనా ఇచ్చిన మీ ఇద్దరికి
అని మీ నమ్మకంతో నాకు ఇస్తే
ఏమేం
బండి ఇచ్చిన మీ ఇద్దరికి?
అడిగేసి ఇప్పుడు మళ్ళీ రివర్స్ మన దగ్గర తిరుగుతుంది మళ్ళీ అనుకుంటే.
ఏమైందిరా?
నీకు ఇద్దరికి బండి ఇచ్చినా చెప్పు.
ఇట్లా పోయింది.
ఇది ఫస్ట్ నా చెప్పు నువ్వు. మీ ఇద్దరికి బండి ఇచ్చిన నేను.
ఇయ్యలే.
మరి బండి అయినప్పుడు ఇంక ఇచ్చిన మంచిగా ఉంచుకోవచ్చు. 10 రోజులు నేను బయటకు పోయినప్పుడు చేతిలో పెట్టి పోతే సరే ఇరిగిపోయింది, అన్ని పోయినాయి. మా బండి వీలు కూడా లేడు, వీలు కొట్టి ఇరిగిపోయింది రా మొత్తం బండి ఇరిగిపోయింది.
వీలు వచ్చాం.
ఇంకా చూడు ఎంత
చేపిరా అంటే నేమో ఉల్టా సీదా మాట మాట్లాడుతున్నాడు.
చెప్పాను రా అబ్బాయి, ఏం చేస్తావో చెయ్యి.
అరే
ఇంకోటి ఏం చేస్తా అదే.
ఆడి నాకు కొంచెం చదివేస్తుంటాడు, మాట్లాడు రివర్స్ మాట్లాడుతున్నాడు.
నువ్వు ఇప్పుడు ఈయన ఒక మాట అయిపోయాడు.
అరే ఈడు ఉండుగా అడుగు.
అప్పుడు మళ్ళా ఉల్టా ఉల్టా మాట్లాడుతున్నాడు.
అరే బండి ముందుండి టైం ఉందా లేదా?
ఏముండే ఎప్పుడా?
ఏ డ్యామ్ ఎందుకుందా స్వామి, మంచిగా ఉండేవండి.
నేను 2 నెలలు అయింది కొనుక్కోని బండి, 2 నెలలే.
కొత్త బండి రాది.
2 నెలలు అయింది అంతే బండి కొనుక్కొని. బండి ఎట్లుంది ఇప్పుడు? ఎట్లుంది? ఫస్ట్ నీకు ఇచ్చిన పెట్టుంటారా బండి?
ఇప్పుడైతే ఇప్పుడు ఏమైంది?
ఏమైందిరా?
ఆ చేసియా
చేసి మళ్ళీ కొత్త బండి తెచ్చి మళ్ళా ఆ బండి చూడు, నువ్వు చూడరా, నీకు అనిపిస్తలే జర్రా ఒకసారి అటెండర్ బండి చూపిస్తా.
చేసేసి అయిపోతుంది కదా, ఎందుకు ఈ గొడవ అంతా?
గొడవ నన్ను ఎందుకు ఎట్లా మాట్లాడుతున్నాడు?
అరే మళ్ళీ అరే ఇచ్చినప్పుడు మంచిగా చూసుకోవాలి కదా.
అరే భయ్ బండి గిట్ల అయింది. అదే చెప్పేది నేను, బండి డ్యామేజ్ అయింది గిట్లా గిట్ల అంత అయిపోతుందా?
సరే చెప్పు.
నువ్వు బండి అటు ఎందుకు చేస్తావు ఇటు ఎందుకు చేస్తావు అంటే
సరే ఒక మాట,
అరే కోపం ఉంటది రా, కొత్త బండి ఆడు అంత కష్టపడి
మాట అది
ఇప్పుడు విను,
తెచ్చుకుండు ఇంట్లో కొట్లాడి.
నువ్వు ఒక బండి ఒక ఫోన్ తెచ్చుకున్నావు, నీ ఫోన్ వాళ్ళ దగ్గర నువ్వు ఎట్లా మాట్లాడుతావు?
మాట్లాడుతుంటే ఫోన్ ఫోనే కదా.
మరి బండి బండి రా పాపం, మళ్ళా ఆడు అంత కష్టపడి అంత ప్రేమతో తెచ్చుకున్నావు బండి.
అది బండి బండి అయిపోయింది మళ్ళా. ఆడ వాళ్ళ ఇంట్లో అయితే ఏం చేస్తుంది తెలుసా?
అరే ఫోన్ కావాలని మళ్ళీ కొడితే ఒక లెక్క రా. నేనేమో బండి నా దుష్మను, నువ్వు బండి ఖరాబ్ చేయనీకేమైనా?
నాకేమొద్దురా తాత, నాకేమొద్దురా, నాకేమొద్దురా, నా బండి వేసావు ఏం చేసావు? సరే ఉంటా నేను చేయించుకుంటా. నా వీలు ఎందుకు వచ్చినా కదా, నేను రెండే సార్లు కొట్టాను, నువ్వు మొత్తం వీలు కొట్టి ఇది మొత్తం అయిపోయింది ఇచ్చినావు.
అది వీలు కొడితేనే ఇరిగిపోతుంది రా అది.
మొత్తం బండి లేవంటే ఎవరికి ఇచ్చినావు బండి? నీకు వీలు కొట్టి నీకు వస్తా?
బండి
నీకు వీలు కొట్టి నీకు వస్తా?
వస్తుంది.
ఫోన్కి వస్తుంది, నీకు రాదే రాదు, నాకు తెలుస్తుంది.
నేను నాకు వీలు కొట్టినప్పుడు ఇంత డ్యామ్ కాలే.
సరే నువ్వు ప్రామిస్ చెప్పు, నువ్వు ఫోన్కో బండి ఇచ్చినావు.
మరి మరి వర్కిచ్చారా బండి?
ఏ బండి అయితే మంచి
ఉల్టా సీదా అరే
సరే నువ్వు వీలే కొట్టలేదు, నువ్వు ఖరాబ్ చేయలేదు, మరి ఎట్లా ఖరాబ్ అవుతుంది?
ఇది మొత్తం పోయింది దానికి.
నువ్వు కనిసిన అవుతుంది కదా అది.
అంటే గల్లీలో పెట్టినారా భయ్, 2 రోజులు గల్లీలో పెట్టినా.
పెట్టి ఏం చేసావు? ఒకటి చాలా నీకు తెలియదు ఇక.
కాలం చేతి మర్చిపోయాడేమో.
ఫోన్ చేసి నాడ పడేసావు ఇక. ఓన్ కాడ పడేసి ఇచ్చినావు ఇక, బండి తీసుకొని పోయినాడు ఇక. నువ్వు చాలా సీదా మాట్లాడు.
ఆగురా బాయ్, ఆగో కొట్లాడుతురు మీరు.
అరే కొట్టేదాకా తెచ్చుకోకు చెప్తున్నా ముందే.
నువ్వు ఆగుతా ఆగురా, ఎందుకు కొట్లాడుతున్నావు?
నేను కొట్టినా ఆగురాదు.
ఆగురాదు.
వాడు
అరే ఏ ఆవురా, ఏం కొట్లాడుతుర్రా బే మీరు?
ఆడు చేస్తాడా మళ్ళా మీద?
అరే ఆవురా మరి, పొద్దు పొద్దుగా చేసి ముఖం చూసుకునేటోళ్ళు మీరు.
నన్ను ఒక్కదాన్ని తిరగడంలో కొట్లాడితే బే మనము.
నువ్వు అంటే మాట్లాడుకుంటే అయిపోయి కొట్లాడుతున్నా ఎందుకురా?
ఈ ఇందాక మళ్ళా నా మీద తెచ్చిపోతుంది నేనా?
తెచ్చిపోతున్నా అంటే నువ్వు ఎట్లా చేస్తున్నావు మళ్ళా?
ఎట్లా చేసినా మనీ ఎనిమిది సార్ నా దాంట్లో తప్ప నేను లేనంటే నా
నువ్వున్నావా బండి సాబు? నువ్వున్నావా ఆరా మళ్ళా?
నువ్వు నీ అవ్వ చేయబడుతుంది రా భయ్.
నేనున్నారా అప్పుడు?
ఇప్పుడు ఏమన్నా అర్థమైతలేదు రా భయ్. లాస్ట్ మాట ఏందో చెప్పు నువ్వు.
ఏమొద్దు, నువ్వు ఈ బండి తీసుకొని మీ ఇంట్లో పెట్టుకో ఇక, నాకు వద్దు ఇక.
వద్దా?
వద్దు, తీసుకోము.
తీసుకో అంటే ఇక నువ్వు మన వేరే లెక్క మాట్లాడుతున్నావు. తీసుకో అంటే నువ్వేం చేస్తావు భయ్? బండి మళ్ళా ఖరాబ్ అయిపోయి లేకపోతే దినం అడుగుతాం బండి మీ ఇంట్లో తీసుకొచ్చి అడిగి తీస్తావు, అప్పుడు ఇవ్వాలా బండిని?
ఇప్పుడు నువ్వు ఇప్పటిదాకా ఏమన్నారా? ఇప్పటిదాకా ఏమన్నా?
నువ్వు బండిని బండతో ఏమద్దారా భయ్. ఇప్పుడైతే ఇప్పుడు ఏం చేస్తావు అదొక మాట ఎక్కువ
నాకేం వద్దురా, ఈ బండి ఎట్లుంది అట్లా తెచ్చి ఇక నువ్వు ఎవరు నేను ఎవరు, సరేనా? సరేనా?
ఎట్లాంటి మాటలు మాట్లాడలేదు, ఎంత మాట్లాడుతుర్రా? పొద్దు పొద్దున లేసే ముఖాలు చూసుకునేటోళ్ళు.
ఒక్కతాను తిరిగేటోళ్ళం రా.
మా ఇట్లా మళ్ళీ చేస్తుండ్రా ఎట్లుంటారా?
అరే ఆడ అంత మంచిగా ఇచ్చిండ్రా, మంచిగా చూసుకొని తెలియలేదురా భయ్ నీకు?
ఫస్ట్ ఎట్లుంటారు వీడు?
తెలియలేదురా భయ్ అంటే
అరే మాకే లేరా, నీకు నమ్మకం మీద ఇచ్చిండాడు.
సరే భయ్ ఒప్పుకున్నా, తెలియలేదు అంటున్నావు. మనోడు నువ్వన్నావుగా పొద్దుగాల లేచి ఒక్కరు మొక్కలు ఒక్కరు చూసుకుంటారు. బండికి అంత డ్యామేజ్ అయినప్పుడు ఎందుకు అడుగుతారు మళ్ళా?
అరే భయ్ అడుగుతాడు రా ఏమైందని.
అరే ఆడు ఇష్టంతో తెచ్చుకుని బండి రాది, వాళ్ళ ఇంట్లో దాన్ని తెచ్చుకుంటాడు.
ఇష్టంతో తెచ్చుకుంటూ ప్రేమతో తెచ్చుకుంటూ
వాళ్ళ ఇంట్లో తెలియదు ఇప్పుడు ఏం చేస్తాడు మళ్ళీ ఆడు.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అడుగుతున్నాడు, మరి ఏం చెప్తావు వాళ్ళ ఇంట్లో?
నాకు సంబంధం లేదు చెప్పుకోమన్నా ఎందుకు ఇస్తాడు?
ఏమని చెప్పండి ఆడు? నువ్వు నీ తంటే మంచిగా ఉంటానే ఇచ్చినారు, నీ తంటే నమ్మకంతో ఇచ్చినాడు, మంచిగా నువ్వు మంచిగా ఉంచుకుంటావు అని మేము ఇచ్చే ఖరాబ్ చేసావని నీకు ఇచ్చినాడు. నువ్వు కూడా ఇట్లా చేస్తే ఎట్లా మళ్ళా?
సరే నీ దగ్గర ఒక బండి ఉంది కదా పల్సర్, ఆ బండి నాకు ఇయ్యి. దాన్ని ఎట్లా అన్నట్లు వేసిస్తా.
ఎందుకు
మరి ఏం తీసిచ్చినారా?
అబ్బాయి మిస్టేక్ అయింది అంటున్నాగా.
సరే నీ బండి కూడా నేను ఏదో వీలు కొడతా మొత్తం, దాన్ని ఎట్లా అట్లా వేసిస్తా. ఏ బై మిస్టేక్ అయినా సద్దామంట,
చూద్దాం ఇట్లా ఇట్లనే అవుతుందో వేరే లెక్క అవుతుందో అది తెలుస్తుంది.
ఎట్లానే వేస్తా నేను ఇష్టం అది.
ఎట్లా ఎందుకు వేస్తుంది అది?
ఇప్పుడు నేను ఒక మాట చెప్పాలా? అరే నేను ఈడ కూర్చున్నాం రా, కూర్చునేటప్పుడు సద్దాం నేను 10 రోజులు బయటికి వస్తున్నారా, నేను అడిగిండు, అరే నాకు ఇస్తా కాదారా బండి అని నేను అడిగిండు. అరే ఏమనుకోకురా మనీ నేను ఇయ్యను రా, ఈ నమ్మకం రా మీద అని చెప్పిన. అదే ఇచ్చేసిన తర్వాత ఏమంటాడు, అరే నేను మళ్ళా బయటకు పోయినప్పుడు ఆ మంచిగా ఉందిరా బండి మొత్తం మంచిగా ఉంది అని అన్నాడు.
అంతా ఓన్రా
మనం మనం అనుకునేటోళ్ళు మనం కాదు. కావాలంటే ప్రతి హెల్ప్ చేస్తా, బట్ ఫేక్గా ఉండడం మానేసే. ఏంటంటే నేను ఒకటే అంట, స్ట్రైట్గా మాట్లాడండి. యాక్చువల్లీ నిన్ను చాలా మందికి నచ్చను అనమాట. నాకు ఇప్పుడు వరకు నేను చెప్తున్నా కదా, ఇట్లా మాట్లాడేటోళ్ళు లేరు.
బాబు. ఇప్పుడైతే ఏమైంది చెప్పు.
నిన్ను నీకు తెలియాలి కదా, చేస్తున్నావు కదా ఇన్ని నా మీద చేస్తున్నావు కదా నువ్వు, అంత పెద్ద అయినా కూడా నువ్వు
అరే చెప్పని కూర్చుంటే గంట 2 గంటలు అయితే ఇప్పుడు చెప్పని కూర్చుంటే
అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అని మీద ఏమొస్తుందిరా నీకు?
అరే ఆగు ఆగురా, మీరు కుక్కలు అరా భయ్. అరే కొట్లాడతారు.
కొట్టానికి వచ్చారా భయ్? ఆడు కొట్టడు అయితే వచ్చి మళ్ళా
ఎందుకు కొడుతుర్రా?
నువ్వు మాట్లాడుకో అనుకుంటా నువ్వు కూడా.
మాట్లాడుకోవచ్చు వేసుకో. ఎందుకు అవసరం అరా కొట్లాడా?
కొడుతున్న మళ్ళా నేను మళ్ళా
అరే నువ్వు అరే కొడుతున్నా అంటే మరి నువ్వు చేసిన తప్ప నువ్వు
అరే కొట్టకుండా మాట్లాడరా. ఆవు ఆగురా అబ్బాయి మీరు. ఆగురా అబ్బాయి మీరు.
చేసిండు.
చెప్పు ఏమైంది?
ఏమైందిరా అది? అరే నువ్వు గుర్తునేమో అంత పోయినావా
నువ్వు చేంజ్ ఆగురా
అంత పోయినావా నువ్వు? నువ్వు ఉన్నవే కింద.
ఆగురా.
మా బండి ఎట్లా తట్టొచ్చి అర్థమవుతుందా?
బండి మాల.
అరే నువ్వు చెల్లి ఎత్తున్నాం రా, ఎట్లుండరా నువ్వు?
అరే బాయ్ ఆగు బాయ్.
ఉండరా?
అరే నువ్వు కొట్టడానికి రాలే ఆగురా.
అరే
ఫోన్ రా, 2 నిమిషాలు ఆగు.
సరే
అంత తప్పు కొట్టాడు ఏం చేయాలంటున్నా? అరే ఏం మాట్లాడుతుండ్రాడు, కొట్టాడు చేయని అంటున్నాడు.
మాట్లాడు.
అరే మీరు మాట్లాడతా ఎందుకు పెట్టుకుంటారా? అరే తెల్లారి మొక్కలుచుకుంటారా? ఒక్క తిరిగేటోళ్ళం అందరము.
సరే రా తెల్లారి ముఖం చూసుకుంటారు.
ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఏం చెప్తావురా? ఏం చెప్పి మనం
నేను మాట్లాడతా.
నాకు ఏదో చెప్పేసాను, చెప్పి మాట ఏం చేసేపు
చెప్పినామంటావా?
ఏం లేదురా, నా బండి ఎట్లుందో ఇది ఎట్లుందో అట్లా తెచ్చేయమను, అర్థమవుతుందా?
చూస్తా ఏమవుతుందో.
ఏమైతుంది?
చూస్తే ఏమవుతుంది అంటే
అరే ఆడ
మొన్న ఫోన్ చేసి మనతో మాట్లాడతా అన్నా. హలో
ఆడు ఫోన్ చేసుకుంటుంది, చేసుకోండి బయట. అవును
బ్యాంక్లో ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాను.
ఇప్పుడు ఏమంటారా? చెప్పిస్తా చెప్పేవారా బాయ్?
చేపియండి రా.
ఎందుకు చెప్పావు?
ఎందుకు కొట్టింది నన్ను?
అరే కొడతారా బాయ్.
అరే
ఫస్ట్ చేసిరు, ఫస్ట్ ఎవరేసి చేయి ఎవరేసిర్రా
ఫస్ట్ నేను చేసిన
చెయ్యి ఓరేసాను కాదురా, అది కాదు విషయం. ఇప్పుడు బండి ఖరాబ్ అయింది, ఆడేమంటే చేపి అంటారు.
అట్నే మాట్లాడుతున్నాడు.
నువ్వు చేపిస్తా అని చెప్పి రాదురా, కాదు పోయేదేమో రాదు, ఇంత కాదురా అది.
ఇంత అంటే ఇప్పుడు గీత పడ్డది. మన ఇప్పుడు బైక్ స్టేక్ లో ముందు గీతలు ఉండొచ్చు బాయ్, అవి కూడా గీత చెప్పేయమంటే ఎడికెళ్ళి చెప్పాలి.
ఆ గీత అనే నువ్వేమొద్దురా, అది ఒక్కటి, అది గది మొత్తం ముందు ఒకటి చెప్పి, అది వీలు కొట్టింది అది ఒకటి చెప్పి అంతే, ఎక్కువ ఏమొద్దు, అది ఒకటి చెప్పి.
ఇంకా అలా వీలు కొట్టింది అది చెప్పిరా చాలు. ఎందుకు చెప్పావు? ఎందుకు చెప్పావురా?
చెప్పా అంటే అంతే చెప్పాను రా.
అరే మళ్ళీ ఎందుకు తీసుకోపోయినా? మళ్ళీ నమ్మకం మీద వచ్చినాడు.
నమ్మకం మీద ఇచ్చినంటే ఇక ముందు చెప్పాలి. అరే బండికి ఇట్లా ఏమైనా నువ్వు వేయించుకోమన్నాడు ఆయన. బండి ఇచ్చిండు అంతే
అరే అరే అడుగుతాడు రా బాయ్, అడు ఏమైందని అడు అడిగితే తప్ప రా బాయ్.
తప్ప అంటారా?
అడిగినానికి తప్పని రా, బండి ఇచ్చిండు మంచిగా పోయి తీసుకుపోయినావు, సరే ఖరాబ్ చేసినావు తెచ్చినావు. అడిగితే తప్పని ఎందుకు ఖరాబ్ చేసావు అని అడిగింది అంతే. అడుగు ఎట్లా చేస్తావు రాదా అని అడిగింది అంతే. ఆ దానికి నువ్వు పెద్ద సీరియస్ చేసి ఇప్పుడు
అన్నీ నేనేం అడగాను, బండి ఎట్లా అట్లా తెచ్చి సరేనా? తీసుకో
అరే ఆయన తెలియక తాగిచ్చింది కదా బాబు.
బండి ఎట్లా అట్లా తెచ్చి తెచ్చావు. సరే, ఇదే మాటనా? ఇదే మాట.
ఇదే మాట.
ఆ? బండి ఎట్లా తెచ్చావు?
తెచ్చియా.
ఇదే మాట. నువ్వు మళ్ళీ బండి దగ్గరికి వచ్చినాక అప్పుడు చెప్తాను. ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు ఏమన్నా నీకు, సరేనా?
ఏం చేస్తావు చూస్తా.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
ఏం చేస్తావురా?
ఆ? నువ్వు ఉల్టా సీదా మాట మాట్లాడు, కొడితే చెప్తున్నా.
బాయ్, ఏలు పెట్టకు నువ్వు, ఏలు పెట్టకు నువ్వు.
ఆ, ఎట్లా మాట్లాడుతున్నావురా మళ్ళా?
ఏ నువ్వు ఆగుపే, ఆలలో మావాడాడు.
అది కాదు బాయ్, అరే
ఏలు పెడితే ఎట్లుంటది? వేరే లెక్క ఉంటది అది.
అరే ఒక్కసారి తిరిగేటోళ్ళం రా.
నువ్వు అన్నికి వచ్చినావేమో, నువ్వు అన్నికి వచ్చినావేమోరా, నువ్వు అన్నికి వచ్చినావు.
ఇంకొచ్చినాడు మా దోస్తాడు బాయ్. ఇప్పటికే చాలా చేసిరు మీరు. చూస్తున్నా, కొడుతున్నా, మీ మీదకి పోతే ఎట్లా?
అరే ఎవడు ఆడు పోయిండ్రా ఫస్ట్?
ఫస్ట్ నువ్వు పోతున్నావు అని ఆడు వచ్చిండు మళ్ళా.
మీ కూడా పట్టిండ్రా రే.
ఆ ఏలు పెట్టకు, మాట్లాడు కాలే.
మీ వాడు కొట్టిండు
బండి చేపిస్తాడేమో వాడు.
కాదు తప్పు ఉంది ఇప్పుడు.
మీ కూడా కొట్టిండు ఫస్ట్.
తప్పు కాదు, అది చేపిస్తాడు.
తప్పు కాదు, బండి ఖరాబ్ చేసింది మీ వాడే.
అరే ఆవురా. అయితే ఇప్పుడు ఏమైంది?
బండి ఖరాబ్ చేసింది.
ఇప్పుడు మీరు ఏంటే మన మొట్ట
ఆగుర్రా. మాట్లాడుర్రా, ఆగుర్రా. మీరు ఆగురు ఫస్ట్.
ఏంది బాయ్, మా వాడిని చాలా తిరుగుతున్నా చూస్తున్నా.
మాట్లాడు. ఆగు, ఆగు.
మీ దాన్ని మీ మరి నువ్వేంటి
ఏ
అరే చేపిస్తాడేమో బాయ్,
మధ్యలో?
ఏ ఆగు.
మళ్ళాడు
ఆవురా, మేనల్వా?
వేరు.
మాకు కొట్లాడుతురా.
మరి ఎందుకు కొట్లాడుతుర్రా?
బండి మంచి,
ఆడుతుర్రా?
బండి మంచి.
ఎగసిపడే అగ్గి జలం మీద పడే కొండ బిలం దాటగల గుండె బలం మనకి ఓవరం. మొరటుతనం మొండి ఘటం ఎరుగమట ఏకపటం నిప్పులతో చెలగాటం మనకి సంబరం. అగ్గిసెగ వాయుసెగ నీటిసెగ రాతిసెగ ఒక్కటిగా ఎదురై.